అందరికీ నమస్కారం. మన ఛానల్కు తిరిగి స్వాగతం. సూర్యగ్రహణం Solar eclipse అంటే సైంటిఫిక్గా చూస్తే సూర్యుడు చంద్రుడు ఒకే కక్షలోకి వస్తారు. ఇది ఖగోళ అద్భుతం అని చెప్పచ్చు. అదే దీని వెనుక మన పురాణాల ప్రకారం చూస్తే ఒక విచిత్రమైన కథ ఉంది. ఆ కథ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఇలానే ఈ సూర్యగ్రహణం అన్నది ప్రతి ఏడు వస్తుంది. అలానే ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ 8న వచ్చిందండి. ఇది మన భారతదేశంలో కనిపించలేదు. పాశ్చాత్య దేశాలైన యునైటెడ్ స్టేట్స్, కెనడా, నార్త్ అమెరికాలో చాలా బాగా కనిపించింది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో ఉన్న పిక్చర్స్ కూడా ఆ అమెరికా దేశాల్లోది. ఈ పిక్చర్స్ చూసి అలానే దీని వెనుక ఉన్న కథ కూడా వినేయండి. పూర్వం అమృతం కోసం సాగరాన్ని మధించినప్పుడు దేవతలు రాక్షసులు కూడా ఇద్దరు మధించారట. అలా చేస్తున్నప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో అమృతం ఉద్భవించినప్పుడు ఆ అమృతాన్ని పంచడం కోసం దేవతలకు మాత్రమే పంచాలి అన్న ఉద్దేశంతో వారికే పంచుతూ ఉంటాడట. ఇది తెలిసిన స్వరభాను అనే రాక్షసుడు దేవతలలోకి వచ్చి అమృతాన్ని తాగడం కోసం వేచి ఉంటాడట. ఇది తెలుసుకున్న సూర్యుడు చంద్రుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి విషయం చెబుతారు. అప్పుడు ఇది తెలుసుకున్న మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని స్వర్భాను రాక్షసుని మీదకి విసిరి అతన్ని సంహరిస్తాడట. అంటే అతని తల శరీర భాగం వేరైపోతుంది. అలా వేరైన తలను శరీర భాగము అప్పటికే ఆ స్వరభాను అనే రాక్షసుడు అమృతాన్ని సేవించి ఉంటాడు. అందువల్ల అతనికి చావు అనేది ఉండదు. కాబట్టి ఆ తల భాగాన్ని రాహువు అని, మిగిలిన మొండం భాగాన్ని కేతువు అని అంటారు. ఈ విషయం మహావిష్ణువుకి చెప్పిన సూర్యుడు చంద్రుడి మీద కోపంతో ఈ రాహువు సూర్యుడిని చంద్రుడిని మింగుతాడు. అలా మింగేటప్పుడే ఈ గ్రహణం పడుతుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. కాకపోతే తల ఒక్కటే కదండి, అలా మింగి వదిలేస్తుంది అని చెబుతారు. ఇది దీని వెనుక, ఈ గ్రహణం వెనుక ఉన్న కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలానే ఈ గ్రహణ పిక్చర్స్ కూడా చూసి ఎంజాయ్ చేయండి.